బాటసింగారం గ్రామంలో స్థానిక విశ్వకర్మ బంధువుల సమిష్టి కృషితో ఇక్కడ గతంలో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విశ్వకర్మ భగవాన్ని ఈ ప్రాంగణంలో చాలా చిన్నదిగా ఉండే వీరందరూ కూడా అనేక సంవత్సరాలుగా వారి భక్తి శ్రద్ధలతో పాటు ఈ ఆలయాన్ని విస్తృతపరచాలనేటువంటి ఆలోచనతో చాలా పెద్ద దేవాలయంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణంతో పాటు ధ్వజస్తంభం పునరుద్ధరణ కూడా జరిగిన సందర్భంగా చాలా మంది భక్తులు, విశ్వబ్రాహ్మణులతో పాటు అన్ని కులాలకు సంబంధించినటువంటి భక్తులు కూడా స్వామివారి పట్ల భక్తి భావంతో ఆరాధనతో కార్యక్రమానికి రావడం జరిగింది. వారందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. నిర్వహించినటువంటి నిర్వాహకులకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు, ఇక్కడ మనమందరం కూడా ఈ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు అనేటువంటి మహానుభావుడి గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్లు, అంటే నాలుగు ఐదు వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు పుట్టినప్పటి నుండి ఈ రోజు వరకు చూసుకుంటే ఈ భూమి మీద నాలుగు ఐదు వేల కోట్ల మంది పుట్టడం, గిట్టడం, బ్రతుకుతుండడం జరుగుతా ఉన్నది. వారికంటే ముందు అనేక వేల కోట్ల మంది కూడా ఈ భూమి మీద మనుషులుగా పుట్టడం, గిట్టడం జరిగింది. అయితే ఈ భూమి మీద పుట్టినటువంటి ఏ మనిషి కూడా ఇప్పటి వరకు జరిగిన, జరుగుతున్న, జరగనున్న భూత భవిష్యత్ వర్తమాన కాలాలను చెప్పినటువంటి మహానుభావుడు ఈ భూమి మీద మరొకరు లేరు. వారే వీర బ్రహ్మేంద్ర స్వామి వారు. వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు నేను ఇందాక చెప్పినట్టు వీటితో పాటు ఆయన గొప్ప సంఘ సంస్కర్త. నా చిన్నతనంలోనే అంటరానితనం మా ఊళ్ళల్లో యాభై ఏళ్ల కింద కూడా అంటరానితనాన్ని చూసినాం. కానీ నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక దళితుడైనటువంటి కక్కయ్యను, మరి సిద్ధప్పను, అచ్చమాంబను, సర్వవర్గానికి సంబంధించినటువంటి మనుషులను చేరదీసి మనుషులంతా ఒక్కటే అనేటువంటి ఆ తత్వాన్ని మొదటిసారి మానవ జాతికి బోధించినటువంటి మహానుభావుడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.
ఇవాళ మనం అందరం అంటే మనుషులం, కులాలు వేరు, మతాలు వేరు, మనమంతా ఒక కుటుంబం అనేటువంటి భావన వస్తే మనిషి ఎదుటి వారి పట్ల ఉండేటువంటి ఆ ప్రేమ అనురాగం వేరు. నేను నా కులం నా కుటుంబం అని అనుకుంటే మిగతా వాళ్ళు మన దృష్టిలో పరాయి వాళ్ళు అవుతారు. ఒకరికొకరం పరాయి వాళ్ళం కాదు, మనమంతా ఒకటే అనేటువంటి గొప్ప సత్యాన్ని, సూక్తిని ప్రపంచ మానవాళికి ప్రబోధించినటువంటి మహానుభావుడు వీరబ్రహ్మేంద్ర స్వామి.